పుత్రదా ఏకాదశి రోజు మూడు విధుల్లో ఏ విధినైనా పాటించమని చెప్పారు. ఆ మూడు విధులు ఏంటంటే, మొట్టమొదటిది ఉపవాసం, రెండోది విష్ణు పూజ, మూడోది జాగరణ. ఉపవాసం అంటే రోజంతా ఉపవాసం ఉంటాం, మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఆహారం స్వీకరించటం. అలా ఉండలేని వాళ్ళు పగలు మాత్రం ఉపవాసం ఉండండి. పాలు పళ్ళు తీసుకుంటూ ఉపవాసం ఉండొచ్చు, దోషం లేదు. రాత్రికి గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు ఆహారంగా తీసుకోండి. దీన్ని హరినక్తం అంటారు. ఇలా ఉన్న పూర్తి ఏకాదశి వ్రతం చేసిన ఫలితం కలుగుతుంది. రెండోది విష్ణు పూజ. విష్ణు పూజ అంటే విష్ణువుని ఎలా పూజించాలి? ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉంటే ఆ ఫోటో, లేదా రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏ ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గర మూడు ఒత్తుల దీపం ఆవు నెయ్యితో వెలిగించుకోండి. అలాగే తులసి దళాలతో పూజించండి. ఆ ఫోటోకి తులసి దళాలతో పూజ చేస్తూ ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం చదువుకోండి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. తీపి పదార్థాల్లో పచ్చకర్పూరం కలిపి నైవేద్యం పెట్టండి. ఇలా.